Welcome to Star four T V News. కరీంనగర్ మున్సిపాలిటీ పంతొమ్మిదో డివిజన్లో ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. ఈ డివిజన్ నుంచి టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా సుధాగోని మాధవి బరిలోకి దిగారు. గతంలో రేకుర్తి గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు మౌలిక వసతుల కొరతతో ప్రజలు ఇబ్బందులు పడ్డారని ఆమె తెలిపారు. రెండు వేల పంతొమ్మిదిలో మున్సిపాలిటీలో విలీనం చేసిన తర్వాత మంత్రి గంగుల కమలాకర్, వినోద్ కుమార్ నాయకత్వంలో అభివృద్ధి జరిగిందని పేర్కొన్నారు. ప్రస్తుతం ప్రభుత్వం అభివృద్ధిలో విఫలమైందని విమర్శించారు. అభివృద్ధి కొనసాగాలంటే టిఆర్ఎస్ పార్టీకి ఓటు వేయాలని సుధాగోని మాధవి ప్రజలను కోరారు.
రేకుర్తి గ్రామము గతంలో గ్రామ పంచాయతీగా ఉండే. ఆ గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు రేకుర్తి గ్రామం మొత్తం లోటు ప్రాంతం. అరకొర నిధులతోని అప్పుడున్నటువంటి పాలక వర్గాలు ఈ రేకుర్తి గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడపలేకపోయినరు. ప్రజలకు కనీసానికి డ్రైనేజ్ వ్యవస్థ కానీ, రోడ్ల వ్యవస్థ కానీ, కరెంటు పోల్ల సమస్యలు కానీ చాలా ఉండే. ఏదైతే రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో మున్సిపల్ కార్పొరేషన్లో రేకుర్తి గ్రామాన్ని విలీనం చేసిన తర్వాత పద్దెనిమిది మరియు పంతొమ్మిది డివిజన్లుగా ఏర్పడినాయి. ఆ ఏర్పడిన తర్వాత జనరల్ మహిళా అవకాశం వచ్చినందున మా శ్రీమతి అయినటువంటి సుధగోని మాధవి గారికి రేకుర్తి ప్రజల ఆశీర్వాదంతో ఇండిపెండెంట్ అభ్యర్థిగా దాదాపు పదిహేను వందల డెబ్బై నాలుగు ఓట్ల ఆ మెజారిటీతో మున్సిపల్ కార్పొరేషన్కు ఈ ప్రజల ఆశీర్వాదంతో వారి యొక్క ఆశీస్సులతో మున్సిపల్ కార్పొరేషన్లో అడుగుపెట్టడం జరిగింది. ఆ అడుగు పెట్టిన తర్వాత మాకు రెండు సంవత్సరాల మూడు నెలలు కరోనా పరిస్థితిలో పూర్తిగా ప్రజలు, రాష్ట్ర ప్రజలందరూ అరకొర పరిస్థితిలో ఎంతో మంది ప్రాణాలు కోల్పోయినారు. తర్వాత మాకు ఉన్నటువంటి మూడు సంవత్సరాల పీరియడ్లో రేకుర్తి గ్రామము చాలా డివిజను పెద్దగా ఉన్నందున దాదాపు ఈ అరవై డివిజన్లలో ఏ డివిజన్లో అభివృద్ధి నిధులు ఇక్కడికి గౌరవ రాష్ట్ర అప్పుడున్నటువంటి మంత్రి గారు, స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు అన్న గంగుల కమలాకర్ గారి ఆశీస్సులతోటి, బోయినిపల్లి కుమార్ వినోద్ కుమార్ గారి ఆశీస్సులతోటి బ్రహ్మాండమైన పనులు చేయడం జరిగింది. అందులోనే మనం ఉన్నటువంటి ప్రభుత్వం మనకు పోయినందున ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ను, ప్రభుత్వాన్ని నమ్మి వంచించి మోసం చేసిన ప్రభుత్వాన్ని ప్రజలు మార్పు అనేటువంటిది తీసుకొచ్చి ఈ ఇరవై మూడు నెలల ఈ ఇరవై నాలుగు నెలల పాలనలో వంద రూపాయల అభివృద్ధి కూడా ఈ డివిజన్లు నోచుకోలేదు. మేమున్నటువంటి పాలనలో మేము తీసుకొచ్చిన అభివృద్ధి పనులన్నీ రోడ్లే కానీ, మహిళా సంఘం భవనానికి నిధులు వెచ్చించి తీర్మానమై మాకు అందుబాటులో ఉన్నటువంటి దాన్ని కూడా మాకు పనులు కాకుండా చాలా మంది అడ్డుకట్ట వేసినారు. ఈరోజు ఈ ఏదైతే కాంగ్రెస్ సంబంధించిన వ్యక్తులు ఉన్నారో, ఎక్కడైతే ప్రజలను ఓటడగడానికి వస్తున్నారో వాళ్ళు నడిచే రోడ్డు ఈరోజు ఈ అభ్యర్థి.
కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేయరని గత నాలుగు నెలల నుంచి ఈ వర్కులన్నీ ఆపుకుంటున్నాం. తప్పకుండా ప్రజలారా ఆశీర్వదించి హైట్రిక్ కొట్టుతున్నటువంటి ఈ మేయర్ సీట్ ను తప్పకుండా ఆశీర్వదించి మూడోసారి మళ్ళీ పాలకవర్గంలో అందరూ ఏర్పడాలని, అడుగు పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.